టిటిడి బోర్డు సభ్యుని తీరు బాధ్యత రాహిత్యమని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. టిటిడి బోర్డు సభ్యులు దైవాంశ సంభూతులు కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. టిటిడి ఉద్యోగస్తులు స్థానికుల సహనాన్ని చేతగానితనంగా చూడకండని, మేం కూడా మీలాగా విచక్షణ కోల్పోతే మీరు మీ గమ్యస్థానాలకు కూడా చేరుకోలేరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని బోర్డు సభ్యునికి నవీన్ హెచ్చరించారు.
తిరుమల Tirupati దేవస్థానం బోర్డు సభ్యునిగా కర్ణాటకకు సంబంధించినటువంటి నరేష్ అనే వ్యక్తి నిన్న తిరుమల శ్రీవారి ఆలయం బయటకి వస్తూ అక్కడ ఉన్నటువంటి చిన్న ఉద్యోగస్తుని మీద మాట్లాడిన తీరు చాలా అభ్యంతరకరమండి. నేను ఒకటే అడుగుతున్నా టిటిడి బోర్డు సభ్యుల్ని, అయ్యా మీరేమో దైవాంశ సంభూతులు అనుకుంటున్నారేమో, మీరు తిరుమల శ్రీవారి భక్తులకి సేవకులుగా పనిచేయమని చెప్పి ప్రభుత్వాలు మిమ్మల్ని ఇక్కడ బోర్డు సభ్యులుగా నియమించింది అన్న విషయాన్ని మనసులో పెట్టుకోండి. మీరేదో దైవాంశ సంభూతుల్లాగా రావడం రావడమే గేట్లు తెరవండి అంటే తెరిచే లోపలనే ఆ ఉద్యోగస్తుల మీద నానా బూతులు అంటే చెప్పుకునేదానికి కూడా సిగ్గుపడాలండి. సభ్య సమాజం అంతా శ్రీవారి భక్తులు స్థానికులంతా కూడా ఆ వీడియో వైరల్ అవుతా అంటే చూసి మనోవేదంతో ఈరోజు మాట్లాడుతున్నాం. నేను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారిని, అదేవిధంగా ఈఓ శ్యామలరావు గారిని, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. టీటీడీ ఉద్యోగస్తుల మనోధైర్యాన్ని మీరు కోల్పోకుండా చూడండి, ఆత్మస్థైర్యం కల్పించండి. ఈరోజు బోర్డు మెంబర్లు అనేవాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఒక బోర్డు మెంబరు, ఒక ఉద్యోగస్తుడు విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద నువ్వు బయటకు పో, బయటకు పో అంటూ బూతు మాట మాట్లాడడం, అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు, టీటీడీ ఉన్నతాధికారులంతా అక్కడ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అండి? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, టీటీడీ ఉద్యోగస్తుల స్థానికుల సహనాన్ని మాత్రం దయచేసి చేతగానితనంగా చూడొద్దండి.